Welcome to V one news Telangana. దేవాలయాల యొక్క నిధులు మంజూరుకు మరియు టెండర్ ప్రక్రియ పూర్తి చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. ఈరోజు మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి నివాసంలో మండల తానూరు జిల్లా నిర్మల్ మరియు మొగిలి మరియు మాలింగి గ్రామస్తులు మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి కలవడం జరిగింది. దేవాలయాల యొక్క టెండర్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, ముధోల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి గ్రామస్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గ్రామస్తులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాలయాల యొక్క అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి దేవాలయాల యొక్క అభివృద్ధి తోడ్పడుతోందని అన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంకు మా గ్రామంలో గ్రామస్తుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలని అన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు రాజన్న, ఉత్తమ్ బాలేరావు, మాజీ ఆత్మ చైర్మన్ పోతారెడ్డి, మాజీ సర్పంచులు పుండలిక్ లచ్చన్న, పోషెట్టి, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్, ముదిరాజ సంఘం తానూరు ఎంపీటీసీ లక్ష్మణ్, ముదిరాజ సంఘం తానూరు మండల అధ్యక్షులు ధర్మోడ్ సుభాష్, గ్రామ కమిటీ అధ్యక్షులు దొంతులవారు సాయినాథ్, ప్రధాన కార్యదర్శి కరగిరి నర్సయ్య, టెంపుల్ అధ్యక్షులు చింతలూరు లక్ష్మణ, చోటేవాడు గణేష్, సరస్వతి, పండరి, గణేష్, బాలాజీ, సాయినాథ్, దర్శన్, మోహన్, గంగాధర్, రాజు, బాబురావు, సుభాష్, గణేష్, మల్లేష్, వెంకట్, మహాలక్ష్మి దేవాలయ temple chairman Poshetti, cashier Shivaji, Kandirao Patel, Krishna మరియు యాదవ సంఘం నాయకులు మరియు వీడీసీ పెద్ద మనుషులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మన దేగాం గ్రామంలో తానూరు మండలం నుంచి వచ్చిన మేము శ్రీ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి మేము దేవాదాయ శాఖకు వినతి పత్రాలు అందించడం జరిగింది. దీనికి కృషి ఫలితంగా మా యొక్క విఠలరెడ్డి సార్ గారు వాళ్ళ వెంబడే ఉంటూ మా యొక్క కృష్ణ శ్రీకృష్ణ మందిర్ని శాంక్షన్ నలభై ఐదు లక్షలతో శాంక్షన్ చేయడం జరిగింది. ఈ శాంక్షన్ చేసిన సందర్భంగా మా మొగిలి గ్రామము మరియు తానూరు మండల తరపు నుంచి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కృషి వెనుకలు ఉన్న మా మాజీ వైస్ ఎం జెడ్పీటీసీ రాజన్న గారికి, అదేవిధంగా మా ఆత్మ చైర్మన్ పోతిరెడ్డి సార్ గారికి మరియు ఉత్తమ్ బాలిరావన్న గారికి ప్రత్యేకంగా మా మొగిలి గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏమంటే ప్రజలు గుర్తించాల్సింది ఏమంటే ప్రత్యేకంగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళని గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే పని చేసిన వాళ్ళు ఎక్కడో వెనుక ఉంటున్నారు, కానీ పని చేయకుండానే మేము మేము చేసినాం అనుకుంటూ చెప్పుకునే వాళ్ళకి గుర్తింపు అనేది జరుగుతుంది. కావున వచ్చే ఎన్నికల్లో ప్రజలు పనిచేసే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఏ ఏ విధంగా సహాయపడాలో మనవంతు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మరియు ఈ దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి జూపల్లి కృష్ణ సార్ గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరియు మా ప్రియతమ నాయకులు మాజీ విఠలరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వైస్ జెడ్పీటీసీ రాజనాయక్ సార్ గారికి, పోతిరెడ్డి గారికి, అదేవిధంగా మా బాలిరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా ఎందుకంటే వీళ్ళు మా వెన్ను వెన్ను ఉంటూ మా సార్కి ప్రత్యేకంగా హైదరాబాద్కి ఈ విషయాన్ని తీసుకుపోవడం జరిగింది. మొగిలి గ్రామం నుంచి, మా యాదవ్ సంఘం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జరిగింది గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. మరి అలాగే సాయిబాబా టెంపుల్ కూడా పన్నెండు లక్షలు మంజూరు చేసిండు. ఆ తర్వాత తిరుపతి మాయ టెంపుల్ కూడా పన్నెండు లక్షలు మంజూరు చేసినటువంటి ఘనత గౌరవనీయులు విఠల్ రెడ్డి అన్న గారిది. మరి ఈరోజు తానూరు యొక్క పెద్దమ్మ తల్లి టెంపుల్కు ముప్పై రెండు లక్షల ముప్పై లక్షల రూపాయలు మరి మంజూరు చేయడం జరిగింది. మరి మా తానూరు గ్రామానికి దాదాపు ఒక కోటి రూపాయల దాకా మరి మందిర్ మందిర్లకి టెంపుల్లకి మరి ఇన్ని నిధులు విడుదల చేసినటువంటి చరిత్ర మరి విఠల్ రెడ్డి అన్న గారిది. మరి ఆయన యొక్క కృషితోటి మరి మా తానూరు గ్రామమే కాకుండా ఇతర గ్రామాల్లో కూడా మరి ప్రతి ఒక్క మందిరకు తన వంతు కృషి చేసిండు. ప్రతి మందిర్కు టెంపుల్లకు మరి ఆయన మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా మాకు ప్రొసీడింగ్ డేట్ వచ్చింది. పన్నెండో డేట్న మరి పెద్దమ్మ తల్లి యొక్క టెంపుల్ది మరి టెండర్ టెండర్ కూడా ఉంది హైదరాబాద్లో. మరి ఈ విషయానికై మనల్ని ముద్రా సోదరులను తీసుకొని మాకు హైదరాబాద్ కూడా సార్ తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక మన తెలంగాణ మినిస్టర్ అయినటువంటి వాకాటి శ్రీహరి గారిని కల్పించారు. మరి అలాగే మన ఇన్ఛార్జ్ జిల్లా సీతక్క గారిని కూడా ఎమ్మెల్యే గారు మాత్రం కల్పించడం కల్పించడం జరిగింది. మరి కొండ సురేఖ దేవాదాయ శాఖ మినిస్టర్ అయినటువంటి కొండ సురేఖ గారిని కూడా మరి విఠల్ రెడ్డి అన్న గారు మమ్మల్ని కల్పించడం జరిగింది. మరి వారితో పాటు మాకు ఎన్ని టెంపులకు సహకారాలు అందించడానికి మా ఎంబడ ఉండి మరి మమ్మల్ని ప్రతి సమయ ప్రతి టైంలో ఫోన్ చేసుకుంటూ మా టెంపుల్ కోసం కృషి చేసినటువంటి ఎక్స్ జిల్లా పరిషత్ చైర్మన్ రాజన్న గారు, మరి అలాగే మా ఆత్మ మాజీ చైర్మన్ అయినటువంటి పోతిరెడ్డి అన్న గారు, మరి తానూరు గ్రామం పైన కాకుండా మండలంలో ప్రతి ఒక్క గ్రామం పైన తన ప్రత్యేక శ్రద్ధతోటి మరి ఇలాంటి పనులు జరగడం చేయించడం జరిగింది. మరి ఈరోజు కూడా మేమందరం కలిసి సారెంబండే ఉంటూ మరి ఇట్లాంటి మందిరాలు మరి మాకు చేసినట్టు సందర్భంగా సార్కు మరియు మా స్థానిక మండల నాయకులు ఉత్తమన్న గారికి కానివ్వండి, మరి మాజీ వైస్ ఎంపీ అయినటువంటి మా లక్ష్మణ గారికి కానివ్వండి, మరి మొగలి ఎంపీటీసీ మన లక్ష్మణన్న గారికి, సర్ప మొగలి సర్పంచ్ పుల్లికన్న గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ఇతర గ్రామాల ప్రజలందరికీ నా యొక్క నా తరఫున మరి మా యొక్క సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.